హల్లెలూయా. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించపోవడానికి గల కారణాలేంటో చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను. చాలా మంది మనము ఎంతో ప్రార్థించు వారంగా మనం ఉంటా ఉన్నాం. మనకు చాలా అవసరతలు ఉన్నాయి, అక్కర్లు ఉన్నాయి, చాలా రకాలైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటి విషయాలలో దేవుడు మనకు రిలీఫ్ ఇవ్వాలని లేదా సహాయం చేయాలని దేవుణ్ణి మనం ప్రార్థించు వారంగా ఉంటా ఉన్నాం. అయితే చాలా ప్రార్థనలకు జవాబులు దొరకట్లేదు. అనేక మంది చేస్తున్న ప్రార్థనలకు జవాబులు దొరకట్లేదు. దానివల్ల చాలా మంది అనుకుంటా ఉన్నారు, అయ్యో దేవుడు నా ప్రార్థన అసలు ఆలకించట్లేదు, నా ప్రార్థన అసలు పట్టించుకోవట్లేదు, ఆయన నన్ను విడిచిపెట్టేశాడు, నన్ను వదిలేశాడు, ఇంక నేను ఇంతేనా, ఇంక నా బ్రతికింతేనా, నేను ఇలాగే కొనసాగాల్సిందేనా బాధలో, వేదనలో, దుఃఖంలో అని చాలా మంది అలాగా తప్పుగా అనుకుంటున్నారు. కానీ మనం ఎలాగ ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తున్నాడో, ఎలాగ మనం ప్రార్థన చేయాలో అన్నది మాత్రం గుర్తించలేని పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు చాలా మంది. అసలు దేవుడు మన ప్రార్థన ఆలకించకపోవడానికి గల కారణాలేంటి? పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు మనం చూస్తే కీర్తనలు 66వ కీర్తన 18వ వచనాన్ని మనం చదువుదాము. కీర్తనకారుడు అంటా ఉన్నాడు, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ వాక్యం ఎప్పుడైనా మనం చదివామా? ఏమని కీర్తనకారుడు అంటా ఉన్నాడు? నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల దేవుడు నా మనవి వినకపోవును. మనం ప్రార్థించే వారంగా ఉంటున్నాం, రైటే, మంచిది. ఎందుకంటే మన అవసరాలు తీర్చేవాడు ఆయనే. ఆయనకి తప్ప మనం ఎవరికి కూడా మనము విన్నవించుకోలేము, ప్రార్థించలేము. ప్రార్థిస్తున్నాం, బాగానే ఉంది. అయితే ఎలాంటి హృదయము కలిగిన వారముగా మనం ప్రార్థిస్తున్నాం? ఎలాంటి హృదయం కలిగిన వారంగా దేవుడు దగ్గర మనం మోకరిల్లి ఆయనకు మన విన్నపాలను విజ్ఞాపనలను పంచుకుంటున్నామో ఆలోచన చేయాలి. కీర్తనకారుడు ఏమంటున్నారు విన్నాం కదా, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల, నా హృదయంలో నేను పాపాన్ని ఉంచుకొని అయ్యా ఇది నాకు చెయ్యి, అది నాకు చెయ్యి అంటే ఆయన వినకపోవును, వినకపోవును.
ఈ మాటలు వింటున్న నా సహోదరుడా, సహోదరి, మన హృదయంలో ఒకవేళ పాపం ఉంటే ఆ పాపాన్ని బట్టి మనం పశ్చాత్తాపంతో ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించు అంటే ఆయన క్షమిస్తాడు. తదుపరి నువ్వు ఏ ప్రార్థించినా, ఎలాంటి ప్రార్థన విజ్ఞాపన దేవుడి దగ్గర నువ్వు చెప్పుకున్నా ఆయన నీకు సహాయం చేసేవాడిగా ఉంటా ఉన్నాడు. నా హృదయంలో పాపం అలాగే ఉంటుంది, కానీ నాకు చేయాల్సినట్టు చేయాల్సిందే అంటే కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన వినకపోవును. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ఆయన వినకపోవును. గుర్తుపెట్టుకుందాం, మన హృదయంలో పాపాన్ని ఉంచుకొని ప్రార్థన చేస్తుంటే దేవుడు అందుకే జవాబు ఇవ్వటం లేదేమో, అందుకే జవాబు ఇవ్వటం లేదేమో. రెండోది మనం చూద్దాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5-6 వచనాలు మనం చదివితే దానిలో మధ్య భాగం నుంచి నేను చదువుతా ఉన్నాను. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయును, అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. మనం అడుగుతున్నాం, ప్రార్థిస్తున్నాం, విజ్ఞాపన చేస్తా ఉన్నాం, బాగుంది. ఎలా చేస్తా ఉన్నాం? దేవుడు నాకు ఇస్తాడు అని నమ్మి ప్రార్థన చేస్తా ఉన్నామా? అడిగి చూద్దాం, ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. ఒకసారి ప్రార్థించి చూద్దాం, ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు అన్న ధోరణితో మనం ఉంటా ఉన్నామా? విశ్వాసముతో మనం ప్రార్థన చేయవారంగా ఉండాలి. ఆయన అందరికీ ధారాళంగా దయచేసే దేవుడు ఆయన. ఆయనకి ఎవరి మీద కూడా పక్షపాత ధోరణి ఉండదు. ఎవరైతే ఆయన నామములో మోకరిల్లి ప్రార్థిస్తారో, ప్రభువా నాకు దయచేయనైనా, ఈ కష్టం నుంచి, వ్యాధి నుంచి, బాధ నుంచి నన్ను తప్పించు అని ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారందరికీ కూడా ఆయన సహాయం చేయడానికి, ధారాళముగా దయచేయడానికి ఆయన సమర్థుడు, ఆయన సిద్ధంగా ఉంటా ఉన్నాడు. అయితే ఎలాగ మనం అడుగుతా ఉన్నాం? పొంది ఉన్నాను అని నమ్మి నువ్వు ప్రార్థన చేయగలుగుతా ఉన్నావా? నా దేవుడు నాకు ఇది చేయగలడానికి సామర్థ్యత కలిగిన దేవుడు అని ప్రార్థన చేయగలుగుతా ఉన్నావా? నేను ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నా దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అని నమ్మి ప్రార్థన చేయగలుగుతా ఉన్నావా? దేవుడు అంటాడు, మీరు ఆవగింజంత విశ్వాసము కలిగి ఈ కొండెళ్ళి సముద్రంలో పడమంటే పడతాది అంటున్నాడు. ఆవగింజంత విశ్వాసం, విశ్వాసముతో మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏదైనా మనకి ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటున్న దేవుడు. కాబట్టి ప్రార్థిస్తున్న మనము ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తాము అన్నట్టు కాకుండా, ఏదో ఆయన అడగాలి కాబట్టి ఒక మాట అడిగి చూద్దాం అన్నట్టు కాకుండా, నా దేవుడు నాకు ఇస్తాడు అని విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న దేవుడు, ఖచ్చితంగా నీకు ఇవ్వడానికి ఆయన సామర్థ్యత కలిగిన దేవుడు, నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు.
విశ్వాసముతో కాక ఒకవేళ సందేహముతో నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో పరీక్షించుకుందామా? పరీక్షించుకుందాం. మూడవది మనం చూస్తే లూకా సువార్త 18వ అధ్యాయం 10 నుంచి 14వ వచనం వరకు మనం చూస్తే అక్కడ ఇద్దరు మనుషులు నిలవబడి ప్రార్థన చేస్తా ఉన్నారు. వాళ్ళల్లో ఒక అతను ప్రార్థన చేస్తున్నాడు, పరిసయ్యుడు. ఆయన ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు? దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటాడు ఆయన. చూడండి ఎలాంటి ప్రార్థన చూడండి ఒకసారి. ఆ పరిసయ్యుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, నేను వారిలాగా వీరిలాగా అలాగా ఇలాగా నేను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. అంతేకాదు ఆయన అంటా ఉన్నాడు, నేను వారంలో 2 రోజులు నేను ఉపవాసం ఉంటున్నా, నేను సంపాదించిన దాంట్లో 10వ భాగం నేను ఇస్తా ఉన్నా. ఈ ప్రార్థనలో మనకేం కనబడతా ఉంది? ఈ ప్రార్థనలో మనకేం కనబడతా ఉందంటే ప్రౌడ్నెస్, గర్వం కనబడతా ఉంది, అతిశయం కనబడతా ఉంది. ప్రియమైన సహోదరుడా సహోదరి, గర్వముతో మనం ప్రార్థిస్తున్నామేమో. దేవుని దగ్గర మనం ఎలా అడగాలి? అయ్యా నేను దీనుడను. ఆ సుంకరి ప్రార్థన చేస్తాడు, ఆకాశము వైపుకు కన్నులెత్తి చూడడానికైనా కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ, నేను పాపిని ప్రభువా, నా ప్రార్థన ఆలకించు. తగ్గించుకొని దీనత్వముతో మనము దేవుని దగ్గర ప్రార్థించాలి. వారి ఇరువురిలో మనం చూస్తే దేవుడు అంటాడు, సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి వెళ్తా ఉన్నాడు. ఆయన ప్రార్థన దేవుడు ఆలకిస్తా ఉన్నాడు. అక్కడ మన ప్రార్థన ఆలకించకపోవడానికి కారణం, ఒకవేళ మన ప్రార్థనలో గర్వము హై లెవెల్లో ఉందేమో ఒకసారి ఆలోచన చేద్దాం. నాలుగోది మనం గమనిద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం చూస్తే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండకూడదు. ఎలా ప్రార్థన చేస్తున్నాం సహోదరుడా సహోదరి? మన ప్రార్థన ఎలా ఉంటుంది? వేషధారులంట అందరికీ వినబడేటట్లుగా ప్రార్థన చేయాలని అనుకుంటారంట, అందరూ చూసేటట్లుగా ప్రార్థన చేయాలనుకుంటారంట. ఓ నోటుకొచ్చిన మాటలు చాలా చక్కగా అల్లిక వేసి అల్లిక వేసి అల్లిక వేసి మంచి మంచి పదాలన్నిటినీ జోడించి కూర్చి ఎంతో గొప్పగా ప్రార్థన చేస్తున్నట్లు కనబడతారు. దేవుడు అంటా ఉన్నాడు, మీరు వేషధారుల వలె ప్రార్థన చేయండి. ఆయన సముఖంలో మోకరించి ఒంటరి ప్రార్థనను చేస్తున్నావా? నేను ప్రార్థన చేసేది అందరూ చూడాలి, నేను ఎంత ప్రార్థనా పరునో, ఎంత ప్రార్థనా పరురాలనో అందరూ గమనించాలి, అలాంటి ఆలోచనతో ప్రార్థన చేస్తున్నావా? దేవుడు మన మనవి ఆలకించకపోవడానికి, మన ప్రార్థనలకు జవాబు ఇవ్వకపోవడానికి కారణం ఇవేనేమో ఆలోచన చేద్దాం. మరొకసారి చూద్దామా? మన హృదయంలో పాపం ఉంచుకొని ప్రార్థన చేస్తున్నామేమో పరీక్షించుకోవాలి. విశ్వాసముతో కాక సందేహముతో ప్రార్థన చేస్తున్నామేమో పరీక్షించుకోవాలి. మన ప్రార్థనలో గర్వము ఉబికిసబడుతుందేమో ఒకసారి మనము పరీక్షించుకోవాలి. మన ప్రార్థన వేషధారణతో కూడిన ప్రార్థన లాగుందేమో ఒకసారి మనము పరీక్షించుకోవాలి. ఇలాగ మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వడేమో. అందుకే మన ప్రార్థనలకు జవాబు రావట్లేదు. అందుకే మనం ఇంకా ఎదురు చూస్తా ఉన్నాం. అయ్యో నా దేవుడు ఇంకా ఏంది నా మనం ఆలకించలేదనుకుంటున్నాం. పరీక్షించుకుందాం. మన హృదయాలను సరిచేసుకొని దేవునికి అప్పగించుకొని మంచి ప్రార్థనా పరులుగా, ప్రార్థనా వీరులుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే వాటిని మనము పొందుకుందాం. యోహాను సువార్త 15లో అంటారు కదా, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడేది నేను మీకు అనుగ్రహించగలను. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయనతో చక్కటి సహవాసములో ఉండి మంచి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉన్నట్లయితే మనం అడిగిన ప్రతిదీ దేవుడు మనకి అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ కొందనాలనైనా మేము ఏ రీతిగా ప్రార్థించాలో, ఎలాగో ప్రార్థించకూడదో ఈ దినాన మీరు మాతో పంచుకున్న మాటలకే వందనాలు. మీ మాటలు వినిన వారమై మంచి ప్రార్థన కలిగిన వారంగా ప్రార్థనాత్మతో మమ్మల్ని నింపి మీ కుమారులుగా మీ కుమార్తెలుగా చేసుకొని మీరే మమ్మల్ని ఆశీర్వదించి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి. ఆమేన్. God bless you.